తెలంగాణలో వర్షాల సూచన, పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో తెలంగాణలో మరో రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ నేపథ్యంలో పలు జిల్లాలకు ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
Solar system.
ಹಾ,
ಅಲ್ಲ ಅಲ್ಲ, ಪ್ಯಾನಲ್ ಸೋಲಾರ್ ಅಲ್ಲ.
నేను చేస్తాను రెడీ బ్రో వీడియో.
Shit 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 shit, phone ಎಲ್ಲ ಒದ್ದೆ.